చాలామంది చాలా ఇలాంటి యాప్స్ ఉన్నాయి, తర్వాత ఫేక్ యాప్స్ ఉన్నాయి, ఫ్రాడ్ ఉన్నాయి అనేది చెప్తూ మనము ఎవరికైనా దీని గురించి చెప్పినప్పుడు మనకు వెంటనే మనకు అదే చెప్తారు. అంటే ఇలాంటివన్నీ మేము చూసాము, మేము చూసినాము, ఇవంతా మేము చెయ్యము అంటారు. దానికి మనం చెప్పాల్సిన రీజన్ ఒకటే, ఇది 1870 నుంచి ఉంది లిల్లీ, 70, 150 ఇయర్స్ నుండి ఉంది. కానీ ఇది ఎందుకు క్లిక్ కాలేదని కూడా మనకు డౌట్ వస్తుంది కదా, ఎందుకు క్లిక్ కాలేదు? ఎందుకు క్లిక్ కాలేదంటే టీవీ యాడ్స్, పేపర్ యాడ్స్ ఇవ్వడం వల్ల దాదాపుగా సంవత్సరానికి ఒక 170 మిలియన్ క్రోర్స్ అయ్యేది వాళ్ళ ఖర్చు. అన్ని దేశాల్లో ఇస్తారు, మనలాగా చిన్నగా ఒక ఊర్లోనో ఒక పల్లెలోనో ఇయ్యం కదా. ఇచ్చినప్పుడు అంత డబ్బు ఖర్చు అయినా కూడా వాళ్ళకి పబ్లిసిటీ జరగలేదు. వీళ్ళు ఏమేమంటే మొత్తం మన వరల్డ్లో నంబర్ 1 షేర్ హోల్డర్ వీళ్ళుగా ఉండాలి, లిల్లీ అనేది ఉండాలి. షేర్ హోల్డర్ కావాలంటే దాని యొక్క పబ్లిసిటీ జరగాలి, దానికి సేల్ జరగాలి, అంతే కదా. ఇప్పుడు మనము ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం చూస్తున్నాము, ఏమున్నాయి ప్రోడక్ట్స్ అన్నీ మెడిసిన్సే ఉన్నాయి, ఇంక వేరే అయితే లేదు. మీరు ఇంకొకటి గూగుల్లో ప్రతిరోజు మీరు సెర్చ్ చేయొచ్చు, ఏమని గూగుల్ రీసెంట్ న్యూస్ టుడే అనుకుంటండి, ఈరోజు ఏమైంది, నిన్న ఏమైంది, ప్రతి ఒక్కటి నేను డైలీ చూస్తాను. అంటే కంపెనీ వాళ్ళు చెప్పేది ఒకటే కాకుండా మనం కూడా దాని గురించి లోతుగా తెలుసుకోవాలి. మనం ఎవరు ఏది చెప్పినా వెంటనే మనము బిలీవ్ చేయలేం కదా, చేయలేము. చేసినా మళ్ళీ మనం కూడా దాన్ని కనుక్కుంటే ఎవరైనా ఏదైనా మిమ్మల్ని క్వశ్చన్ అడిగినప్పుడు వెంటనే చెప్పగలుగుతాం.
చెప్పు చంద్ర. ఏది?
నేను చేసింది అదే. నేను జాయిన్ అయ్యి ఇది
24 hours to 72 hours.
Ninth month, కానీ నేను 5 మంత్స్ వరకు ఎవరికి చెప్పలేదు, అసలు ఇది చేస్తున్నా అని చెప్పలేదు.
24 hours to 72.
ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసే ఛాన్స్ లేదు కదా.
72, 24 గంటలు టు 72 గంటల లోపల.
ఫోన్లో చేస్తాం, ఇంట్లో ఉంటాము, అసలు ఏం పని చెయ్యము, డబ్బు పెట్టినాము, మనకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దాన్ని మనము రోజు నేను ప్రతిరోజు రిసీవ్ చేసుకున్నాను, నాకు విత్డ్రా అయింది.
హలో, 70,
5 మంత్స్ నేను ఎవరికి చెప్పలేదు.
72 గంటల లోపల కూడా,
నేను టీం చేయడం అనేది స్టార్ట్ చేసింది ఇప్పుడే.
24 గంటల.